శ్రీరాముడు సీత ఇద్దరు ఎంపత్. ఎంపత్ అంటే సహానుభూతి, అంటే ఇతరుల కష్టాలను భావాలను గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకోవడం. శ్రీరాముడు సీత భావాలను గమనించగలడు, దానికి తగినట్లు నడుచుకోగలడు. అలాగే సీత శ్రీరాముడి భావాలను మనసు ద్వారానే గ్రహించుకోగలదు. వారిద్దరూ మాట్లాడుకోకుండానే ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకోగలరు. అంటే మౌన భాష అనేది వాళ్ళిద్దరికి ఉంది. ఆ విధంగా శ్రీరాముడు తన తండ్రి గొంతులోని బాధను, తాను ఎక్కడ కైకకిచ్చిన మాట తప్పాల్సి వస్తుందో అన్న ఆలోచనను గ్రహించాడు. అదేవిధంగా కైక మనసులోని బాధను కూడా గ్రహించి భరతుడికే పట్టాభిషేకం చేయమని, తాను అడవికి వెళ్తానని తన తండ్రికి మాట ఇచ్చాడు. అదేవిధంగా సీత లక్ష్మణుల భావాలను గ్రహించి వాళ్ళని తనతో పాటు అడవికి తీసుకెళ్లాడు. అలా తీసుకెళ్తున్నంతలో సాధారణ ప్రజలు, అయోధ్యవాసులు శ్రీరాముడు అడవికి వెళ్ళడాన్ని తట్టుకోలేక ఒక ఆడదాని మాటలకు విలువిచ్చి యోగ్యుడైన కొడుకును అడవికి పంపిస్తున్నాడని తన తండ్రిని అవమానించడం చూసి చాలా బాధపడ్డాడు. అందుకనే సీతను రావణాసురుడు ఎత్తుకెళ్ళిన తర్వాత, రావణాసురుడిని సంహరించి తిరిగి తీసుకొచ్చిన తర్వాత ఆమెను పట్టమహిషి చేసుకున్నాక కూడా ఎవరో ఏలుకున్న ఆమెను తిరిగి తీసుకొచ్చి ఏలుకుంటున్నాడు అని సాధారణ ప్రజలు అనడాన్ని తట్టుకోలేకపోయాడు. తన తండ్రి పొందిన అదే అవమానాన్ని తిరిగి పొందాలనుకోలేదు. అందుకే ఆమెని అడవులకి పంపేశాడు. ఆయన ఒక రాజుగా, సార్వభౌమాధికారిగా తాను ధర్మంగా ఉంటేనే, నీతి న్యాయం నైతికత పాటిస్తేనే ప్రజలు కూడా పాటిస్తారని ఆ విధంగా సీతను అడవులకు పంపాడు. కానీ సీత శ్రీరాముడి కోసం ఆలోచిస్తుంది. శ్రీరాముడు రాజ్యము ప్రజల సంక్షేమం కోసం ఆలోచిస్తారు.